మీ ఊర్లో ఎంతమంది రైతులు కొట్టుంటారు సుమారుగా?
మా ఊర్లో ఒక 100 ఎకరాలు సుమారు కొట్టుంటారండి మ్యాక్సిమం.
ఇప్పుడు మన వసుధ కొట్టిన తర్వాత మనం చెప్పేది ఏంటంటే దగ్గర కనుపు వస్తుంది, చిట్టిగురు వస్తుందను, నలుపు వస్తుందను, పూత పిందె దిగుతుంది అని చెప్పి చెప్తా ఉన్నాం.
జీవితం
మనం ఏదైతే యూట్యూబ్లో చెప్పినట్టుగా నీకు జరిగిందంటవా?
జరిగింది, పక్కా జరిగింది.
పక్కా జరిగింది.
దాంట్లో అందరూ అనుమానం కూడా లేదు.
మేము చెప్పిన దాంట్లో ఏదన్నా ఒకటి అబద్ధం ఉందా?
ఏ అబద్ధం ఏం లేదు, అబద్ధం ఏం లేదు.
అబద్ధం ఏం లేదు. ఇప్పుడు నీకు ఎంత పడింది అన్న లీటరు?
600 పడింది.
ఎక్కడ తీసుకొచ్చినావు నువ్వు?
నేను వినకుండా లలితా ట్రేడర్స్లో తెచ్చా.
అక్కడ తీసుకొచ్చినావు. తర్వాత
పక్కా రిజల్ట్ ఉండబట్టాక మళ్ళీ ఇంకో ఇప్పుడు ఆల్రెడీ 2 కేసులు అయిపోయినాయి, ఇంకో కేసు తెచ్చుకొని ఉన్నాం కొట్టడానికి కదా. దాంట్లో పనితనం లేకపోతే ఒక కేసు మానుకుంటాం, రెండోసారి దాని దగ్గర దాంగా
మళ్ళీ కేసు తీసుకొచ్చాను. అంతే, 2 సార్లు కొట్టినామంటేనే పని చేసింది కాబట్టి కొట్టగలిగాను, లేకపోతే కొట్టలేదు.
కొట్టాం పక్కా.
ఇప్పుడు కొంచెం ఎండ కూడా తగ్గింది. ఇప్పుడు ఎంత అవుతుంది టైం? ఎంత అవుతుందన్న?
ఇప్పుడు టైం వచ్చేసరికి 12:30 అవుతుంది.
దగ్గర దగ్గర 12:30 అవుతుంది.
12:30.
ఈ టైంలో కూడా ఎక్కడ తోట క్వాలిటీ తగ్గకుండా మంచి గ్రీనిష్ మీద నలుపు మీద కనపడుతుంది. నీకు పైదంతా కూడా నెంబర్ 1 కాపబడింది. ఎక్కడ చూసినా కానీ ఇంకా ఫ్లవరింగ్ వస్తుంది, ఇంకా పిందె దిగుతోంది.
ఫ్లవరింగ్
ఇప్పుడు ఇదంతా వసుధతో జరిగిందంటవా?
వస్తానే జరిగింది,
అంతే, ఖచ్చితంగా కొట్టుకోదగ్గ మంది అంటావా?
ఖచ్చితంగా కుడితో ముందే
ఓకే. ఇప్పుడు దీంతో కూడా మీ ఊర్లో ఎంతమంది కొట్టుంటారు?
ఒక 100 ఎకరాలు రైతులు కొట్టింటారండి.
100 ఎకరాల్లో కూడా అదే రిజల్ట్ కనిపించిందా? అంతే అంటావా?
పక్కా రిజల్ట్ కనిపించింది. ఆల్రెడీ దీంట్లో రిజల్ట్ ఉండబట్టి దమ్ము ఉండబట్టే మళ్ళీ.
ఇప్పుడు ఆల్రెడీ మనం